నా ప్రభువా నా దేవా నా దుర్గమా. నా ప్రభువా నా దేవా నా దుర్గమా, నా విజయం నా బలము నీవే కదా, నీవే కదా. వివరింపని శక్తి నా సాధ్యమా, వర్ణింపని మహిమ నా తారమా. ఉన్నత స్థలమందు ఆసీనుడా, విజయంబు గీతాలు నీకే కదా. నా ప్రభువా నా దేవా నా దుర్గమా, నా విజయం నా బలము నీవే కదా. వెంటాడి వచ్చింది నీవే కదా, వేదనలు చూచింది నీవే కదా. నిట్టూర్పు తొలగించు నా రక్షక, దుఃఖాన్ని వెడలించు నా దైవమా. గతిలేక నీ ఎదుట నిలుచుండగా గమనించు నా స్థితిని బహుఘోరము. కాదనకు నా తండ్రి నా ఆశను, లేదనకు నా దేవ ఆధారమా. నా ప్రభువా నా దేవా నా దుర్గమా, నా విజయం నా బలము నీవే కదా, నీవే కదా. గగనాల నేలేటి ఓ శూరుడా, బలమంత నీదేగవో వీరుడా. గగనాల నేలేటి ఓ శూరుడా, బలమంత నీదేగవో వీరుడా. వినుమయ్య నా మొరను విజయేసువా, జరిగించు నీ కార్యం జాగుచేయక. వినుమయ్య నా మొరను విజయేసువా, జరిపించు నీ కార్యం జాగుచేయక. నా ప్రభువా నా దేవా నా దుర్గమా, నా విజయం నా బలము నీవే కదా. నీ వాక్యమే నమ్మి ఉన్నానుగా, నిను కాక వేరెవరు నేనెరుగను. ఏమయ్య నా పైన ఈ కోపము, భరించలేనయ్య ఈ జీవితం. అతి ఘోర శ్రమయందు అరచీతిని, అల్లాడుచుండగను నమ్మీతిని. ఆధారం నీవని ఆనందించి అదిరేటి శ్రమలను భరించితి. బ్రహృంగియున్నాను ఈ వేళలో, బహుచింత కలిగింది నా మనసులో. బ్రతిమాలుచుండగా జరిపించవా బహుచింతమైన నీ కార్యము.
అడుగంటి కన్నీరు నా కంటిలో, నశించె నా శక్తి నా మనసులో. నన్నాదరించయ్య నా దైవమా, నా మొరను గమనించు నా శైలమా. నా ప్రభువా నా దేవా నా దుర్గమా, నా విజయం నా బలము నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, ఆమేన్.